Bharat దెబ్బకు పాకిస్తాన్ చిగురుటాకులా వణికిందని పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి సతీమణి రేణుకారెడ్డి పేర్కొన్నారు. ఆపరేషన్ సింధూర్ విజయాన్ని కీర్తిస్తూ చిత్తూరు జిల్లా పలమనేరు పట్టణంలో రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. పహల్గాం ఉగ్రదాడి హేయమైన చర్య అని ఆమె అన్నారు. పాక్ ఉగ్రవాదుల దుశ్చర్యపై ఆపరేషన్ సింధూర్తో భారతదేశం సత్తా చాటిందని రేణుకారెడ్డి పేర్కొన్నారు.
అశేష జనము ఇక్కడ పాల్గొనడము అనే కారణాలు ఉన్నాయి. ఆపరేషన్ సింధూర్ ఘన విజయం సాధించడంతో ప్రతి ఒక్కరూ దేశవ్యాప్తంగా ఈ ర్యాలీని అతి ఘనంగా జరుపుకోవడం మనం చూస్తూనే ఉన్నాము. దీనికి వెనక కారణాలు చిన్నపిల్లల నుంచి కూడా అందరికీ కూడా తెలుసు. ఇక్కడ జరిగినటువంటి, ఇక్కడ వచ్చినటువంటి అశేష జనంలో భాష భాషా భేదం లేదు, వయసుతో తారతమ్యం లేదు, మతము లేదు, కులము లేదు, ఏది కూడా సంబంధం లేకుండా ఇక్కడ పాల్గొనడం జరిగింది. కాబట్టి మనం ఎంత ఐకమత్యంగా ఉన్నామో ప్రతీకగా అందరికీ నిలిచాం మేము. ఈ రోజు మన భారతదేశం యొక్క ప్రత్యేకత యూనిటీ ఇన్ డైవర్సిటీ. ఈ రోజు ఇది కనిపిస్తోంది ప్రతి ఒక్కరిలోన. ఎందుకంటే ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున జరిగినటువంటి దుర్ఘటన, దుస్సంఘటన ప్రతి ఒక్కరికి కూడా తెలిసింది. ఈ రోజుకి కూడా మన భారతదేశ పౌరులందరికీ కూడా అది తలుచుకుంటే రక్తం ఉడుకుతుంది. మన భారతదేశ భారతీయ మహిళలకి అన్యాయంగా వారి కుటుంబ సభ్యుల ముందరే, వారి భర్తలని, కన్నబిడ్డల ముందరే వారి తండ్రులని చంపడం జరిగింది. అతి కిరాతకంగా ఉగ్రవాదులు దయాదాక్షిణ్యము, ఎటువంటి కరుణ, కనీస మానవత్వం విలువలు లేకుండా వాళ్ళని వేటాడి చంపడం జరిగింది. దానికి ప్రతిచర్యగానే ఈ రోజు మన ప్రధానమంత్రి మోడీ గారి ఆధ్వర్యంలో మన వీర సైనికులు ఈ రోజు అతి ధైర్య సాహసాలు చూపించి వారిని మట్టి కరిపించడం చేశారు. ఆ మట్టి కరిపించడంలో కూడా మన ఎక్కడ మన విలువలని మనం మరవలేదు. అదే మన భారతదేశ ప్రత్యేకత. ఎక్కడ కూడా అమాయక ప్రజల్ని బలికొనకుండా కేవలం ఉగ్రవాద యొక్క స్థావరాలను మాత్రమే, ఉగ్రవాదులను మాత్రమే మట్టి కరిపించడం జరిగింది. అదే మన భారతదేశం యొక్క ధర్మం వైపు ఎప్పుడు నిలబడడం చేతే.